అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త. ఏదైతే తిరుమల శ్రీవారి మహాప్రసాదమైనటువంటి లడ్డులో కల్తీ జరిగింది, ఇది వాస్తవం. దీనిపైన మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు 11 రోజుల పాటు ప్రాయశ్చిత్తపు దీక్షను తీసుకొని హిందూ ధర్మ పరిరక్షణ నిమిత్తం 11 రోజుల పాటు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక అనేక విధాలుగా హిందూ ధర్మ పరిరక్షణ కోసం కార్యక్రమాలను కొనసాగిస్తూ 11 రోజులు దీక్ష పూర్తయిన తర్వాత తిరుమల శ్రీవారి మెట్ల మార్గం గుండా శ్రీవారిని దర్శించుకొని కిందకు వచ్చి తిరుపతిలో 3వ తారీఖు సభను ఏర్పాటు చేయడం జరిగింది. వారాహి సభ. ఇది హిందూ ధర్మ పరిరక్షణ కోసం ఏర్పాటు చేసిన సభ. ఈ సభలో ఆయన స్పష్టంగా హిందూ ధర్మాన్ని మనం రక్షించుకోవాలా, ధర్మాన్ని మనం రక్షిస్తే ఆ ధర్మమే మనల్ని రక్షిస్తుంది అనేటువంటి విషయాలను స్పష్టంగా తెలియజేస్తూ తిరుమల శ్రీవారి లడ్డులో కల్తీ జరిగిన విషయం వాస్తవం అని చెప్పి ఆయన స్పష్టంగా చెప్పడం కూడా జరిగింది. దానికి సంబంధించి కోర్టు కూడా అనేక విధాలుగా పరిశీలించాలా, కోర్టులో కొన్ని సాక్ష్యాధారాలు కూడా అడగడం జరుగుతుంది. దానికి సంబంధించి అన్ని విధాలుగా ఏదైతే సిట్టు వేస్తున్నామని చెప్పారో దానిని మేము స్వాగతించాం. మా అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా స్వాగతించారు, ఎన్డీఏ కూటమి స్వాగతించింది. ఇంతవరకు బాగానే ఉంది. తిరుమల శ్రీవారి పైన తిరుమలలో ఎవరైనా సరే ఉద్యోగం చేయాలన్నా, దర్శనానికి వెళ్ళాలన్నా ఇతర మతస్థులు వాళ్ళందరూ కూడా క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇవ్వాలి. ఇందులో వైసీపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అడిగారు, అతను ఇవ్వలేక పోలేదు. వాస్తవమా కాదా? పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ కుమార్తెలు ఇద్దరికి కూడా క్లియరింగ్గా తీసుకొని దర్శనానికి వెళ్ళడం జరిగింది. ఇది వాస్తవం. అయితే గుమ్మడికాయ దొంగలు ఎవరా అంటే భుజాలు తోడుకుంటా ఎవరైనా భూమన కరుణాకర్ రెడ్డి అంట. కరుణాకర్ రెడ్డా లేదంటే కరుణాకర్ అయ్యో మాకైతే తెలియదు. కానీ గతంలో కూడా రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈయన తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి చైర్మన్గా ఉన్నాడు. వాస్తవం, మంచిది. మీరు అప్పుడు ఏం చేశారో ఏం చెందారో మాకు తెలియదు. కానీ 2023లో మీరు తిరుమల తిరుపతి దేవస్థానానికి కొత్తగా ఎన్నికయ్యారు, బాగానే ఉంది. మీరు వైసీపీ, కానీ మీది ఏ మతం? అన్ని మతస్థులకి తిరుమలలో చైర్మన్లుగా కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు ఇచ్చేదానికి అర్హత ఉందా? లేదు. లేనప్పుడు ఓసరవెల్లి లాంటి జగన్ రెడ్డి నీకెందుకు ఇచ్చాడు? నువ్వెందుకు తీసుకున్నావు చైర్మన్గా?
హిందువుగా మేము అడుగుతా ఉన్నాం, నీకు హక్కు ఉందా? హక్కు లేనప్పుడు నువ్వు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడే అధికారం నీకు ఎవడిచ్చాడు? సిగ్గుందా నీకు? బుద్ధి ఉందా నీకు? నీ అవినీతి అక్రమాలకు అడ్డు లేకుండా తిరుమలని అడ్డం పెట్టుకొని నువ్వు చేసిన అవినీతి అక్రమాలన్నింటినీ కూడా త్వరలోనే బయట పెట్టిస్తాం అనుకుంటున్నావేమో కరుణాకర్ రెడ్డి. నువ్వు 2023 11/3/2023లో నువ్వు తిరుమలకి రాగానే, నువ్వు అడుగు పెట్టంగానే నువ్వు పెట్టినటువంటి సంతకం, నువ్వు పెట్టినటువంటి విధి అక్కడి నుంచే స్టార్ట్ అయింది. ఏఆర్ డైరీతో సంబంధాలు, లడ్డులో కల్తీ, అవునా కాదా? రేపు సిట్లో తేలుతుంది. ఆ రోజు నీ పరిస్థితి ఏందో నువ్వు ఒకసారి ఆలోచించు. ఈరోజు మా అధినేత జనసేన పవన్ కళ్యాణ్ గారు మాలధారంలో ఉంటే పవన్ స్వామి పవన్ స్వామి అంటావేంది? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? సిగ్గు లేకుండా. నువ్వు ఒక అన్య మతస్థుడివే. మేము ప్రతి మతాన్ని గౌరవిస్తాం. క్రిస్టియానిటీకి ఏదైనా ఇబ్బంది జరిగితే మొట్టమొదటి మాట్లాడేది పవన్ కళ్యాణ్. ముస్లింలకి ఇబ్బంది జరిగితే, ముస్లిం దర్గాల మీద ఏదైనా దాడులు జరిగితే మొట్టమొదటి మాట్లాడేది పవన్ కళ్యాణ్. మగాడు పవన్ కళ్యాణ్. మీ నాయకుల్లాగా ఓసరవెల్లిలాగా 33 కేసులు ముడ్డి కింద పెట్టుకొని 17 నెలలు జైల్లో ఉండి దొంగలాగా తప్పించుకు తిరుగుతూ అడుక్కొకసారి ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ పెద్దల కాళ్ళు పట్టుకోవాలా పవన్ కళ్యాణ్. ఈ రాష్ట్రం కోసం, రాష్ట్ర ప్రజల కోసం, హిందూ ధర్మం కోసం, రైతుల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం, రాజధాని నిర్మాణం కోసం, పోలవరం ప్రాజెక్టు కోసం అన్యాయం అయిపోతున్నటువంటి యువత భవిష్యత్తు ఎట్టబోతుందో, వాళ్ళు వ్యసనాలకు బానిసలైపోతే రాష్ట్రం పరిస్థితి ఎలా ఉంటుందో అనేటువంటి అంశాలతో అన్ని విధాలు ఆలోచించి ఎన్డీఏ కూటమిని గెలిపించి ఈరోజు హిందూ ధర్మ రక్షణ కోసం 11 రోజులు దీక్ష చేసి తిరుమల శ్రీవారి మెట్ల మార్గం గుండా స్వామిని దర్శించి దిగువకొచ్చి స్వామివారి పాదాల కాడ నుంచి హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. స్వామి వివేకానంద గారి పుస్తకాలు చదవండి, తెలుసుకుంటారని చెప్తే సిగ్గు లేకుండా నువ్వు కడుపుకు అన్నం తింటున్నావా, పెంట తింటున్నావా? Useless fellow. Tirumala శ్రీవారి దగ్గర ముక్తిని భుక్తిని పొంది నువ్వు క్రిస్టియానిటీని తీసుకొని ఈ రోజు పవన్ కళ్యాణ్ గారి గురించి, హిందూ మతం గురించి మాట్లాడతావు. ఎవడైనా సరే చదివితేనే జ్ఞానం వస్తుంది. నీకు చదువు లేదు, నువ్వు కాగితాలు నాలుగు తీసుకొచ్చి నేను చదివి మాట్లాడలేదంటే బోడి. 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నీ నాయకుడు జగన్ రెడ్డికి తెలుగు కూడా చూసి చదవనాడికి రాదు, ఇంగ్లీష్ చూసి చదవనాడికి రాదు. అటువంటి సన్నాసిని రాష్ట్ర ప్రజలు ఎన్నుకొని 5 సంవత్సరాల పాటు రాష్ట్రం అభివృద్ధి లేకుండా వెనకపోయింది. హిందూ దేవాలయాల మీద దాడి జరిగింది, హిందూ విగ్రహాల మీద, రామాలయాల మీద రథాలను కాల్చేసి మీ ఇష్టానుసారం చేశారు. ఏందిరా మాకు ఈ కర్మ, ఈ రాష్ట్రానికి దరిద్రుని ఎన్నుకున్నామని చెప్పి ప్రజలందరూ కూడా అల్లాడిపోయి 5 సంవత్సరాలు ఉగ్గబట్టుకొని ఒక్కసారిగా ప్రళయంలాగా బయటకు వచ్చి 11 సీట్లకు పరిమితం చేసినా సిగ్గు లేకుండా, శరం లేకుండా, మానవత్వం లేకుండా ఈరోజు మీరు మాట్లాడుతున్నారంటే కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? నువ్వు ఇంట్లో సిలువను పెట్టుకొని పూజిస్తూ నువ్వు చైర్మన్ గట్ట ఎందుకు అవుతావు? నీకు అసలు ఎవడిచ్చాడు అధికారం? నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా వైసీపీ నాయకులందరికీ, పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడితే మాత్రం మేము చూస్తూ ఊరుకోం. ఈరోజు రాష్ట్రం సుభిక్షంగా 100 రోజుల పరిపాలనలో రాష్ట్ర అభివృద్ధి దిశలో ముందుకు పోతుందంటే దానికి ప్రధాన కారణం ఎవరో నీకు తెలుసా? ఎవరో నీకు తెలుసా? వైసీపీ నాయకులు 151 మంది ఎమ్మెల్యేలని, 22 మంది ఎంపీలని రాష్ట్ర ప్రజలు గెలిపిస్తే ప్రజా భావనాన్ని కూల్చేసి నీది కూల్చే ప్రభుత్వం అని చెప్పి వీరి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఇసుక పాలసీ తీసుకొచ్చి వేలాది మంది, లక్షలాది మందిని భవన నిర్మాణ కార్మికులను కూడు నీళ్లు లేకుండా చంపేసినటువంటి పరిస్థితి. పవన్ కళ్యాణ్ గారు ఏదైనా సరే అన్ని విధాలు ఆలోచించే మాట్లాడతాడు. ఆ విషయం నువ్వు తెలుసుకో కరుణాకర్ రెడ్డి. ఆడబిడ్డల మీద అన్యాయం జరిగింది, అత్యాచారాలు జరిగాయి, ఆడబిడ్డలు అదృశ్యం అయిపోయారని చెప్పి భారీ బహిరంగ సభలో మాట్లాడితే మీకు సిగ్గు లేకుండా కాగితాలు తీసుకుని చూపిమన్నారు. కానీ ఆ రోజు కూడా వాస్తవం అనేటువంటి విషయాన్ని తర్వాత వెలుగులోకి వచ్చింది. ఆ విషయం నీకు తెలుసో లేదో ముందు పుస్తకాలు చూసి చదవడం నేర్చుకో, కనీసం బైబిల్ అన్నా చదవడం నేర్చుకో. నువ్వు క్రిస్టియన్ మతం తీసుకోవడం కాదు, అందులో ఉన్న అంశాలను చదివి తెలుసుకుని సమాజంలో ఎలా బతకాలా, ఇతర మతాలను ఏ విధంగా గౌరవించాలా, ఇతరులను ఏ విధంగా మనం గౌరవించి మాట్లాడాలనేటువంటి విషయాలను తెలుసుకోవాలా. ఆయన వారాహి మీద కాషాయ వస్త్రాలు ధరించి మాట్లాడితే నీకేందయ్యా నష్టం? ఆ బొచ్చుగా నీకేంది నష్టం? ఒక నిజాయితీ పరుడు హిందూ ధర్మాన్ని కాపాడటం కోసం ముందుకొచ్చాడు. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు హిందువులందరూ కూడా కళ్ళు తెరవాలని చెప్పాడు. తప్ప భగవద్గీత చదివి నేర్చుకోవాలా ఎవడైనా సరే సమాజంలో నేర్చుకోవాలా, ఖురాన్ చదివి నేర్చుకోవాలా, బైబిల్ చదివి నేర్చుకోవాలా. ప్రతి మతంలో కూడా కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి, వాటిని పాటించాలా. యువత భవిష్యత్తు బాగుండాలా, ప్రతి ఒక్కరు కూడా సమాజానికి ఉపయోగపడే విధంగా ఉండాలి. కానీ నీలాగా ఎర్రచందనం అమ్ముకునే దొంగలాగా ఉండకూడదని చెప్పి ఈరోజు నేను ఒకటే తెలియజేస్తాను. నీకు ఛాలెంజ్ చేస్తున్నాం, సిట్టుని మేము సేకరిస్తున్నాం. ఈ సిట్లో రేపు అడిగే ప్రతి ప్రశ్నకి నీ కాడ సమాధానం ఉందా? మీ నాయకుడు ఏమన్నా నిజాయితీ పరుడా? నిజాయితీ పరుడైతే 33 కేసులు తప్పుడు కేసులు పెట్టినట్టు ఎలా రుజువు చేయగలరు? ప్రతిసారి 5 సంవత్సరాల పాటు ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీ పెద్దల కాళ్ళు పట్టుకొని నువ్వు ఏం చేసావో, నీ నాయకుడు ఏం చేశాడో రాష్ట్రం మొత్తం తెలుసు. కాబట్టి మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం భూమన కరుణాకర్ రెడ్డి గారికి, నువ్వు కరుణాకర్ రెడ్డి కావచ్చు లేకపోతే కరుణాకర్ అయ్య కావచ్చు, మేము ఏ మతానికి ఇబ్బంది వచ్చినా సరే వాళ్ళకి ఫస్ట్ గళం వినిపించేది జనసేనదే. కాబట్టి పవన్ కళ్యాణ్ గారిని స్వామను అయ్యాను నువ్వు మాట్లాడబల్లే. నువ్వు సిగ్గు లేకుండా విగ్రహం నల్లరాయని చెప్పి మాట్లాడావు. నిన్ను చెప్పుతో కొట్టాలా, హిందువులు చెప్పుతో కొట్టాలా, తిరుమల తిరుపతిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు చెప్పుతో కొట్టాలి నిన్ను. ఆ సంగతి తెలుసుకోలేదు నీకు. నువ్వు మాట్లాడే ప్రతి మాటకి నీకు చెప్పు దెబ్బలు ప్రజలే కొడతారు, భగవంతుడే కొడతాడు. అందుకే ఆ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం, ఆయనలో పవర్ ఉంది కాబట్టే ఆయనతో చెలగాటమాడిన వాళ్ళు గాలిలో కలిసిపోయిన విషయం ఎన్నోసార్లు మనం చూసాం. ఇటీవల ఎన్నికల్లో కూడా మిమ్మల్ని కనీసం ప్రతిపక్షంలో లేకుండా కూడా చేశాడంటే అది ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి అనేటువంటి విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. భగవంతుడితో చెలగాటం ఆడబాకండి, జనసేనతో చెలగాటం ఆడబాకండి, మసైపోతారని చెప్పి ఈరోజు మీడియా పూర్వకంగా తెలియజేస్తూ అవాక్కలు చవాక్కలు పేలేటువంటి కరుణాకర్ రెడ్డి, ముందు బైబిల్లో ఏం అంశాలు ఉన్నాయో నువ్వు చదువుకో, చదువుకొని మాట్లాడు, ధర్మం గురించి తెలుసుకో, తెలుసుకొని మాట్లాడు. పవన్ కళ్యాణ్ గారు 4 పేపర్లు తీసుకొచ్చి చూసి చదివాడని చెప్తున్నావు. మగాడు పవన్ కళ్యాణ్ మగాడు. కాబట్టే ఏదైనా సరే కొన్ని విషయాలను గుర్తొచ్చినప్పుడు ఏం మాట్లాడాలనేటువంటి విషయాన్ని ప్రెస్ మీట్ పెట్టేటప్పుడు చూసి రాసుకుంటారయ్యా. నీలాగా నేను బుక్లో రాయకుండానే నేను చెప్పాను అని అంటే నువ్వేం పెద్ద పోటుగాడివా? నువ్వెవరు అసలు? నువ్వు హిందువులుగా ఉండి అన్ని విధాలు దోచుకొని అవన్నీ బయటపడతాయని చెప్పి కృష్ణారెడ్డిని తీసుకున్నటువంటి వ్యక్తివి నువ్వు. నీకు మళ్ళీ తిరుమల తిరుపతి దేవస్థానంలో నిన్ను కట్టబెట్టడం ఒకటి, నిన్ను కట్టబెట్టిన వ్యక్తి ఒక దొంగ. కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని జాగ్రత్తగా మాట్లాడు. పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ ప్రెస్ మీట్ పెట్టినా, భారీ బహిరంగ సభలు పెట్టినా ఒకటికి 10 సార్లు ఇను, ఏం మాట్లాడాడు ఇని తెలుసుకో, తెలుసుకున్న తర్వాత మాట్లాడు. 5 సంవత్సరాల పాటు మీ పరిపాలనలో హిందూ దేవాలయాల మీద దాడి జరిగింది అనడానికి ఎన్నో ఆనవాళ్ళు ఉన్నాయి. నిన్నటి రోజు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన ప్రతి మాటకి స్పష్టత ఉంది, మా దగ్గర సమాధానం ఉంది, నీ దగ్గర ఉందా? సమాధానం లేనోడివే, బోడిగోడివే, నువ్వు కూడా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నావు సిగ్గు లేకుండా. ఇంకెప్పుడో మాట్లాడటం ముందు పవన్ కళ్యాణ్ గారి సభలని చూసి విని పరిశీలించిన తర్వాతే మాట్లాడాలని చెప్పి సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి భూమన కరుణాకర్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తికి చెప్తున్నా, నేను గౌరవంగా.